ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. సేలల్లో చెమటను పంచి సెలిమలోని నీరును తాగి చెట్టు తల్లి నీడలోనే సేదదీరుతారు మీరు. సేలల్లో చెమటను పంచి సెలిమలోని నీరును తాగి చెట్టు తల్లి నీడలోనే సేదదీరుతారు మీరు. అదే చెట్టును నరికి నిలువ నీడ తీసేయొద్దు. ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. ఇంటింటా నాటే చెట్టే ప్రతి ఇంటా వనమై ఎదిగే, ప్రతి తల్లి చెల్లి సిగలో పువ్వులై విరబూయంగా. ఇంటింటా నాటే చెట్టే ప్రతి ఇంటా వనమై ఎదిగే, ప్రతి తల్లి చెల్లి సిగలో పువ్వులై విరబూయంగా. పలు రకముల పూల చెట్లతో పరిమళించు పల్లె అందము. ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. అడవి చెట్ల ఫలము అంటే అమ్మ చేతి గోరు ముద్దరా, దప్పికేస్తే తాగే జలమే అమ్మ ఇచ్చే రొమ్ము పాలురా. అడవి చెట్ల ఫలము అంటే అమ్మ చేతి గోరు ముద్దరా, దప్పికేస్తే తాగే జలమే అమ్మ ఇచ్చే రొమ్ము పాలురా. ఫలము జలము కావాలంటే వన సంపద పెంచుకుందము, ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. తరతరాలు నిలిచే చెట్టు, కులమతాలు ఎరుగదు చెట్టు, ప్రతి దైవం సన్నిధిలోన పువ్వులై విరబూయంగా. తరతరాలు నిలిచే చెట్టు, కులమతాలు ఎరుగదు చెట్టు, ప్రతి దైవం సన్నిధిలోన పువ్వులై విరబూయంగా. కాపాడే దైవం చెట్టు, ఈ సృష్టికి మూలం చెట్లు, ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు మీరు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. చెట్లు లేకపోతే లోకం ఎండమావి తీరగురన్నా, విషవాయువు కాలుష్యంతో మసిబారిన బతుకౌరన్నా. చెట్లు లేకపోతే లోకం ఎండమావి తీరగురన్నా, విషవాయువు కాలుష్యంతో మసిబారిన బతుకౌరన్నా. నీళ్లు లేక ఎల్లరు జనము తల్లడిల్లి చేస్తారన్నా, ముత్యాల ముగ్గులు వేసే ఓ చెల్లెలు మీరు మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు. రతనాల రాసులు పోసే ఓ ఎన్నలు మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా, మట్టి తల్లి నుదుటి మీద మొక్క బొట్టు మొలిచేలా. కదులు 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 నువ్వేరా మొదలు, కానిదంటూ ఏమున్నది కార్యదీక్ష చాలు.
సర్కారు సంకల్పం హరితహారమైంది, కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది. మొక్క మొక్క మానవాళి మనుగడను కోరింది, అందమైన ప్రకృతేగా ఆయుష్ను పెంచుతుంది.
ఎప్పుడైనా ఫోటోగ్రాఫ్స్ పెట్టినప్పుడు గ్యాలరీ వరకు వస్తుంది.
మూడో విడత హరితహార కార్యక్రమం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పాత కరీంనగర్ జిల్లాలో ప్రారంభోత్సవం చేసడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ కోరుట్ల మండలంలో జోగినిపల్లిలో మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు నేను, మా ఎంపీపీ, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా సర్పంచ్, ఎంపీటీసీ గారు, గ్రామ సర్పంచులు, సర్పంచుల పూర్వ అధ్యక్షులు అందరం కలిసి కూడా ఈరోజు ఇక్కడ కార్యక్రమం లాంచ్ చేసడం జరిగింది. ఈ రోజు నుంచి నిత్యం అన్ని గ్రామాల్లో చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. రేపు గౌరవ ఎంపీ గారు 2 గంటలకు మోహన్రావుపేటలో, అదేవిధంగా కోరుట్లలో, మెట్పల్లిలో, అదేవిధంగా ఇబ్రాపట్నం క్రాసింగ్ మీద గండి హనుమాన్ టెంపుల్ దగ్గర కూడా రేపు గౌరవ ఎంపీ గారు మధ్యాహ్నం స్టార్ట్ చేస్తున్నారు. ఇది రోజు ప్రక్రియ రోజు జరుగుతుంది. ఈ ఆగస్టు 15 లోపట రేపు మొన్నైతే మీటింగ్ పెట్టుకొని కలెక్టర్ గారు మేము ఆగస్టు 2, 3 వరకే పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చడం జరిగింది. తప్పక ఇది పూర్తి స్థాయిలో మాకు ఇచ్చిన టార్గెట్ ఏదైతుందో, నా నియోజకవర్గానికి ఇచ్చిన టార్గెట్, కోరుట్ల నియోజకవర్గానికి ఇచ్చిన టార్గెట్ మా అధికారులతో, ఎంపీటీఓలతో, అదేవిధంగా ఎంఆర్ఓస్తో అందరూ కలుపుకొని వివిధ శాఖల అధికారులు కూడా అందరినీ ఇన్వాల్వ్ చేసి పూర్తి స్థాయిలో ఆగస్టు ఫస్ట్ వీక్లో పూర్తి చేయడం కోసం పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది అందరి బాధ్యత, ఏ ఒక్కరూ కాదు. ఇది ఒక ఎమ్మెల్యే పెడుతున్నా, ఒక కలెక్టర్ పెడుతున్న చెట్టు కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. మన పిల్లలు కావాలని ఎంతగా ఆపేక్ష పడతామో మన చెట్లు పెంచే ఆపేక్ష కూడా మన రావాలి, మన పిల్లల తిరిగి చెట్లు పెంచుకోవాలి. ఆ విధంగా అందరూ కూడా ఇలా భాగస్వాములు కండి. పెద్ద ఎత్తున ఇలా మనందరి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఇది ఒక యాగం కనుక ఈ యాగంలో మీరు అందరూ పాల్గొనండి, పాల్గొని మొత్తం మనం సక్సెస్ చేయాలని చెప్పి నా నియోజకవర్గ ప్రజలందరినీ పిలుపునిస్తున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కల్వకుంట్ల విద్యాసాగర్ నాయకత్వం, కల్వకుంట్ల విద్యాసాగర్ నాయకత్వం.
సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలంగాణకు హరితహారం కార్యక్రమం జిల్లాలో ఉదయం జగిత్యాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు తర్వాత అక్కడ చేయటం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో కోరుట్ల నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈరోజు కోరుట్ల మండలంలో ఇక్కడ ఈరోజు జోగిన్పల్లిలో మనం ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఈ నియోజకవర్గంలో 42 లక్షల మొక్కలు మనం నాటుతున్నాం. ముఖ్యంగా 3 కాన్స్టిట్యున్సీలో కంపేర్ చేస్తే ఎక్కువ మొక్కలు ఎక్కడ ఉన్నాయంటే, ఎక్కువ నాటుతామంటే కోరుట్ల నియోజకవర్గమే. సో కాబట్టి ఈ నియోజకవర్గంలో ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు మరి మాకు సంపూర్ణ సహకారం, స్ఫూర్తి ఇస్తున్నారు. నియోజకవర్గ సమీక్ష సమావేశంలో కూడా బాధ్యతగా తీసుకోవాలని అందరు ప్రజాప్రతినిధులకి, అధికారులకి పిలుపునిచ్చినారు. మరి ఈ మధ్యనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ఒక చర్య తీసుకున్నారు. ఇది ప్రజల కార్యక్రమంగా ఉండాలని చెప్పారు, ప్రజలు బాధ్యత వహించాలని చెప్పారు. దానికి కోసం హరిత రక్షణ దళం ప్రతి గ్రామంలో, ప్రతి మండలానికి, ప్రతి మున్సిపల్ వార్డుకి, నియోజకవర్గానికి, జిల్లాకి ఒక డివిజన్కి ఆ విధంగా హరిత రక్షణ దళం అనే ఒకటి ఏర్పాటు చేసి దీంట్లో మరి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు ఎవరైనా ఉండవచ్చు. కొంచెం ఆసక్తిగా ఉండి ఎవరైనా గ్రామ పెద్దలు కానీ, అదేవిధంగా యువకులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎవరైనా కానీ సో వారు దాంట్లో భాగస్వాములై మరి ప్రతి ఒక్క గ్రామంలో నాటిన మొక్కకి సంరక్షించే నాటే బాధ్యతే కాదు, సంరక్షించే బాధ్యత కూడా తీసుకునే విధంగా మరి ఇటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు, ప్రజలతోటి సమన్వయంతో మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇప్పటికే చాలా అన్ని చర్యలు తీసుకున్నాం. మరి అదేవిధంగా ప్రణాళిక కూడా గ్రామ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, అదేవిధంగా జిల్లా స్థాయి వరకు ప్రణాళిక తయారు చేసి మరి అందరికీ ప్రజాప్రతినిధులతో, ప్రజలతోటి ఆల్రెడీ మమేకమై మరి దీన్ని ఆల్రెడీ షేర్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలోని, మరి అదేవిధంగా ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలోని ప్రజలు ముందు నడిచే విధంగా మరి జిల్లా యంత్రాంగం కృషి చేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి అన్ని శాయశక్తులా కృషి చేస్తాం.
కదులు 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 నువ్వేరా మొదలు, కానిదంటూ ఏమున్నది కార్యదీక్ష చాలు. సర్కారు సంకల్పం హరితహారమైంది, కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది. మొక్క మొక్క.